Hello all, welcome back to my channel. ఈరోజు మనం 6th April 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దామండి. ముందుగా మనం ఎవ్రీడే క్విక్ రివిజన్ అయితే చేస్తాం కదా, ముందు రోజు కరెంట్ అఫైర్స్ అవైతే చూద్దాము. ముందుగా 5th April 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే భారతదేశానికి సంబంధించిన విన్యాసం అండి, గగన్ శక్తి అనమాట. ఏప్రిల్ 1 నుంచి 10th వరకు 10 రోజుల పాటు కొనసాగుతుంది. దీని గురించి అయితే ఒకసారి చూసుకోండి. అండ్ అలానే ఇండియాస్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ అంటే ఎగుమతులకు సంబంధించి 21,083 కోట్లు అని చెప్పేసి మనకి వార్తల్లో అయితే వచ్చింది. ఓకేనా? తర్వాత యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనేది అత్యధికంగా గడిచిన ఆర్థిక సంవత్సరంలోని 199 కోట్లు అని చెప్పేసి వార్తల్లో అయితే వచ్చిందనమాట. తర్వాత పారాదీప్ పోర్ట్ ఇది ఎక్కడుంది అంటే ఒడిస్సా. ఇది దేశంలోనే నెంబర్ 1 పోర్టుగా నిలిచిందండి. ఈ లాస్ట్ ఇయర్ ఆర్థిక సంవత్సరానికి గాను ఎగుమతులు ఎక్కువగా చేసిందనమాట. అండ్ అలానే fact checking program అనేది ఏ ఏ సంస్థలు స్టార్ట్ చేశాయంటే రెండు సంస్థలు అండి, press trust of India and అలానే మెటా సంస్థలు కలిసి ఈ ఒప్పందాన్ని అయితే చేశాయి, ఫ్యాక్ట్ చెకింగ్ ప్రోగ్రామ్. తర్వాత స్టార్ట్, ఈ స్టార్ట్ అనే దాన్ని ఎవరంటే ఇస్రో ప్రారంభిస్తుందనమాట. 2024 start 2024 space science technology awareness training అనమాట. ఇది ఆన్లైన్ ట్రైనింగ్. దీని యొక్క టైమింగ్స్ ఏంటి అంటే 15th April నుంచి 3rd మే వరకు. దీని థీమ్ ఏంటి అంటే exploration of the solar system. తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ఒక సిస్టమ్ని అయితే ప్రారంభించిందండి. SARRAH అంటే smart AI resource assistant for health, first digital health promoter అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది ఫస్ట్ అన్నారు కాబట్టి వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇండియా అండ్ నేపాల్ కలిపి సంయుక్తంగా సాంస్క్రిట్ ఎడ్యుకేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది వరకు సాంస్క్రిట్ ఎడ్యుకేషన్ని ఏ ఏ దేశాలు మొదలుపెట్టాయంటే ఇండియా అండ్ నేపాల్. అక్షయ పాత్ర గురించి అంటే అక్షయ పాత్ర ఫౌండేషన్ గురించి వార్తల్లో వచ్చిందనమాట. ఐరాస ప్రత్యేక వేడుకల్లో అయితే దీని గురించి చర్చించారు. అక్షయ పాత్ర ఫౌండేషన్ గురించి అయితే బ్రీఫ్గా మీరు చెక్ చేసుకోండి. అండ్ అలానే దేశంలోనే అత్యంత సంపన్నుడిగా ముఖేష్ అంబానీ గారు అయితే నిలిచారనమాట. అండ్ అలానే ఇప్పుడు మనం 6th April 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. క్యాన్సర్కు దివ్య ఔషధం అని చెప్పేసి CART cell therapy అనమాట. దీనిని ఐఐటి బాంబే అండ్ అలానే టాటా ఇన్స్టిట్యూట్ అభివృద్ధి చేశారండి. ఈ క్యాన్సర్కి సంబంధించిన CART cell therapy అనేది ఏ ఏ సంస్థలు అభివృద్ధి చేశాయి అంటే IIT Bombay and Tata institute అభివృద్ధి చేసింది. ముంబైలోని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు దీన్ని అయితే ప్రారంభించారనమాట. CAR అంటే చిమేరిక్ యాంటీజెన్ రిసెప్టార్ అనమాట. అండ్ టీ సెల్ థెరపీకి పేరు అయితే పెట్టారనమాట, నెక్స్కార్ 19 అని పేరు పెట్టారు. ఇది వరకు నెక్స్కార్ 19 అని వార్తల్లో వచ్చింది. అది ఏంటి అంటే నెక్స్కార్ 19 అంటే ఏంటంటే క్యాన్సర్కి సంబంధించిన దివ్య ఔషధం అనమాట. ఓకేనా? ఇలా మీరు గుర్తుపెట్టుకోండి.
అండ్ అలానే భారతదేశం సహా ప్రపంచవ్యాప్తంగా ప్రోస్టేట్ క్యాన్సర్ పెరుగుతున్నాయని చెప్పేసి Lancet Commission on prostate cancer గురించి అధ్యయనం చేసిందనమాట. ఏది కమిషన్? లాన్సెట్ కమిషన్ అనేది ప్రోస్టేట్ క్యాన్సర్ గురించి అధ్యయనం చేసిందండి. ఇది ఎక్కువగా పురుషుల్లో వస్తుందన్నమాట. 2040 నాటికి అత్యధికంగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇదైతే వెల్లడించింది రిపోర్ట్లో. అండ్ అలానే పెరుగుతున్న ఉష్ణోగ్రతను తగ్గించడానికి అంటే సూర్యరశ్మిని తిప్పి కొట్టడానికి కొత్త ప్రయోగం అయితే చేసిందండి అమెరికా శాస్త్రవేత్తలు. దీని పేరు ఏంటి అంటే మెరైన్ క్లౌడ్ ట్రైటనింగ్ అని పిలుస్తారనమాట. దీని పేరు ఏంటండి? మెరైన్ క్లౌడ్ ట్రైటనింగ్ అని పిలుస్తారు. తర్వాత టేబుల్ టాప్ లేజర్ సిస్టమ్ అనేది TIFR హైదరాబాద్కి కేంద్రంగా పనిచేస్తుంది. ఈ సంస్థ అయితే అభివృద్ధి చేసింది. టేబుల్ టాప్ లేజర్ సిస్టమ్ని ఏ సంస్థ అభివృద్ధి చేసింది అంటే TIFR Hyderabad కేంద్రంగా పనిచేస్తుంది. తర్వాత రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి బాలిస్టిక్ క్షిపణి అగ్ని ఫ్రేమ్ను పరీక్షించిందనమాట. రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి బాలిస్టిక్ క్షిపణి అగ్ని ప్రైమ్ను పరీక్షించింది. ఒడిశాలోని ఎక్కడ అంటే అబ్దుల్ కలాం దీవి నుంచి ప్రయోగం అయితే చేశారనమాట. ఇది ఎప్పుడు చేశారంటే రాత్రి సమయంలో చేశారు. దీని సామర్థ్యం ఎంత అంటే 1000 నుంచి 200 కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలను ఛేదించగలదంట. ఓకేనా? తర్వాత RBI Reserve Bank of India వడ్డీ రేటును యథాతథంగా కొనసాగించిందని చెప్తుంది. అండ్ అలానే రెపో రేటు 6.5% వద్ద స్థిరంగా ఉంచినట్లు ప్రకటించిందనమాట. రెపో రేట్ అనేది 6.5% వద్ద స్థిరంగా ఉంచినట్లు ప్రకటించింది. తర్వాత RBI governor ఎవరండి? శక్తికాంత్ దాస్. ఏదైనా మనకి వార్తల్లో వచ్చినప్పుడు దాని గురించి కొంచెం మీరు డీటెయిల్గా చూసుకున్నారనుకోండి, మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. తర్వాత ఆత్మనిర్భయ భారత్ కార్యక్రమంలో భాగంగా ప్రాజెక్ట్ ఆకాశ్ తీరు కింద భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అభివృద్ధి చేసిందనమాట. ఈ ప్రాజెక్ట్ ఆకాశ్ తీరును ఎవరు అభివృద్ధి చేశారంటే భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్. కుండల్లో 3730 సీసపు నాణేలు ఫణిగిరి బౌద్ధ క్షేత్రం తవ్వకాల్లో బయలుపడ్డాయండి. ఇందులో నాణేలు, ఆట వస్తువులు కూడా లభ్యమయ్యాయి. ఇవి ఇక్ష్వాకుల కాలం నాటివని చెప్పేసి గుర్తించారనమాట. అలానే నాటో అనేది ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి అనమాట. నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బెల్జియంలోని బ్రసెల్స్ సంస్థ ప్రధాన కార్యాలయంలోని ఉత్సవాలు అయితే జరిగాయి. నాటో ప్రధాన కార్యదర్శి ఎవరంటే జెఫ్ స్టోల్టెన్బర్గ్. నాటోకు సంబంధించిన కొన్ని వివరాలు అనమాట, దీన్ని అయితే మీరు చూసుకోండి. అండ్ అలానే హైదరాబాద్కి చెందిన క్రిసెంట్ హస్తకళాకారుల సంక్షేమ సంఘానికి GI tag అయితే సర్టిఫికేట్ అయితే అందజేశారండి. ఏ సంస్థకు వచ్చిందంటే ఇది వరకు క్రిసెంట్ హస్తకళ కళాకారుల సంక్షేమ సంఘానికి. తొలితరం TV news leader Shanti Swarup గారని మరణించారనమాట. ఓకేనా? ఇవండి ఈరోజు వార్తల్లో నిలిచిన విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you so much watching my video.